ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
చూడు బాలా, మనందరం ఒకే కుటుంబంలో బతుకుతున్నాం. మనలో మనకెందుకు గొడవ?
అన్నం పెట్టమన్నాడు, ఇంకా టైం అవ్వలేదన్నాను. అందుకోసం ఫోన్ నన్ను.
దిగులు పడక బాలా, ఆడు కొరివితో తలగోక్కుంటున్నాడు. ఈ విషయం మటుకు జైలర్ గారికి తెలిసిందో.
Everybody listen, listen, listen. Make way for the king.
ఏంటి జైల్లో వైలెన్సా?
Yes sir.
Silence maintain చేయడానికి నేనేం ఆర్డినరీ జైలర్ జంబులింగాన్ని కాదు, టెర్రర్ తాతారావుని. ఈవేళ మాయాగాడిని కుళ్ళపొడి చేస్తాను.
Make way for the king.
ఏంటి సెల్యూట్ కొట్టు? నేను వీళ్ళని కొట్టమానాను.
ఉదయాన్నే కొట్టాను కదా సార్.
నేను కూడా నిన్న రాత్రి కొట్టాను, ఇప్పుడు కొట్టరా?
Yes sir.
ఇలా చూడు, ఆ బాలగాన్ని కాస్త తగ్గమను, లేదా వాణ్ణి ఇక్కడే కొట్టి సమాధి చేస్తా.
సరేలే, ఎక్కడ టెన్షన్ అవ్వాలో అక్కడ అవ్వకుండా వదిలేస్తారు. ఇప్పుడు టెన్షన్ అయ్యి ఏం ప్రయోజనం? ఇలా చూడండి, ఆ బాలాగాడి మీద నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను.
రేయ్, ఒక జైలర్తో ఏదో టైలర్తో మాట్లాడినట్టు మాట్లాడి వెళ్ళిపోతున్నాడు వీడు. అవును, ఎప్పుడు వచ్చాడు వీడు?
నిన్నే వచ్చాడు సార్.
నిన్న వచ్చిన కుయ్యాగాడు బాలానే కొట్టాడు. నెక్స్ట్ వీణ్ణి ఒప్పుకుంటాను, వీణ్ణి గంజి పెట్టి ఉతికారేయడానికి ఒక పవర్ఫుల్ ఆఫీసర్ వచ్చి తీరుతాడు.
మిమ్మల్నే కొడతాడు సార్. ఏమీ చేయలేరు సార్.
వాయుపుత్ర.
ఎవడ్రా వాడు?
వాయుపుత్ర.
ఏయ్, కాకి చొక్కా వేసుకుని దండించడానికి వచ్చాడ్రా. తమ్ముడు, కాకి చొక్కా వేసుకోగానే సరికాదు, గుండెల్లో కలేజా ఉండాలి, లేదా బాక్స్ బద్దలవుద్ది. మన మినిస్టర్ ఎవరో తెలుసా?
గుండెల్లో కలేజా మాత్రమే కాదురా, కండల్లో బలం కూడా ఉంది.
రేయ్, తోటి ఖైదీలతో మర్యాదగా నడుచుకోలేదో నిన్ను ముక్కలు చేసి పులుసులో కలిపేస్తా. నీకు ఇంకో విషయం తెలుసా? నేను ఆఫీసర్ని కాను, ఖైదీని. నంబర్ రెండు మూడు ఎనిమిది. ప్రేమతో వాయుపుత్ర.
ఏమయ్యా, నీకెంత ధైర్యం ఉంటే కక్కుసులో కుక్కీకి వేలాడదీసిన గంజి పెట్టి ఉతికారేసిన నా కాకి చొక్కాని నువ్వేసుకెళ్తావు.
పై అధికారి ఒక ఆయన వస్తారు, ఆయన నిన్ను ఉతికి ఆరేస్తారని చెప్పారు కదండి, అందుకే అలా చేశాను.
ఇలా చూడు, తప్పు చేసిన వాడికి శిక్ష విధించాల్సిందే. అందుకే ఈ జైల్లో నువ్వు తప్ప వేరే మగాడే లేడు.
Thanks.
కనుక నువ్వు ఉతుకు, చక్కగా ఉతుకు, బాగా ఉతుకు.
ఉతకమంటారండి?
కానీ ఉతకడానికి ముందు ముందుగా నాతో చెప్పు, అప్పుడే నేను ఇంకో డ్రెస్తో రెడీగా ఉండగలుగుతాను.
వస్తాను సార్.
ఏంటి వీడు టెర్రర్ తాతారావుని టెర్రరైజ్ చేసిపోతున్నాడు? ఇవేమన్నా జలక్రీడలా జలసాగా చేస్తున్నారు?
సార్, జైల్లో ఎంతమంది ఖైదీలున్నా మూర్తి మీద బాల మీద మీకు ప్రత్యేకమైన శ్రద్ధ.
ఏకలవ్య, మిగతా వాళ్ళకి సాయం చేయడం కోసమే చిన్న చిన్న తప్పులు చేసి జైలుకు వచ్చాడు మూర్తి. కానీ బాలాగాడు ఫైనాన్షియల్ కంపెనీలో పనిచేసేవాడు. కంపెనీ వాడు పబ్లిక్ని మోసం చేయడానికి ముందే వీడే కంపెనీని మోసం చేసి చేతివాటం చూపించి జైలుకు వచ్చాడు. వీళ్ళ మైత్రిని నేను అభినందిస్తున్నాను రా ఏకలవ్య. అచ్చే ఏకలవ్య, బాలా మీద దెబ్బ పడిందని తెలియగానే మూర్తికి లేచింది కోపం. అలాంటి స్నేహం వాళ్ళది.
ఓహో.
ఏంట్రా నీ చెడ్డీకి అన్ని కిటికీలు ఉన్నాయి, మగాడు నీళ్ళు వేసుకుంటున్నారుగా.
వండి సార్.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా?
బానే ఉన్నా నాయన.
సతీష్కి ఇప్పుడు ఎలా ఉంది?
డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట.
నేను రిలీజ్ అవ్వడానికి ఇంకా ఆరు నెలలు గడువుంది. శిక్షని తగ్గించమని నేను అపీల్ కూడా చేసుకున్నాను. ఈ పరిస్థితుల్లో నేను ఇంత పెద్ద అమౌంట్ని ఎలా ఏర్పాటు చేయగలనమ్మా?
కష్టమేరా, కానీ ఆపరేషన్ చేసి తీరాలి. లేకపోతే మీ తమ్ముడు.
అమ్మా, తమ్ముడికి ఏం కాదు, భయపడకు, దేవుడున్నాడు.
బాలా, డల్గా ఉన్నావే?
తమ్ముడికి ఆపరేషన్ ఐదు లక్షల రూపాయలు కావాలట. నేను బయటుంటే ఏదో విధంగా ఏర్పాటు చేసేవాణ్ణి. ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు.
దిగులు పడకు, అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది. రేపు స్వతంత్ర దినోత్సవం. ఖైదీలందరి పేర్లతో చీటీలు వేసి ఒక ఖైదీని రిలీజ్ చేస్తారు. నీకు ఛాన్స్ ఉంది.
సార్, ఆ చీట్లు రాసేటప్పుడు నా పేరు కూడా అందులో కలిపి రాసేయండి సార్.
ఏమిటి? అయ్యయ్యో, అడ్డమైన గాడిదల పేర్లు రాయడం కుదరదురా. ఒకటి శిక్షాకాలం పూర్తిగా వస్తూ ఉండాలి, రెండోది చక్కని నడత ఉండాలి.
నేను కూడా బాగా నడుస్తాను సార్.
ఏది నడుచుద్దాం.
అది నడక ఎధవా, ఎక్కడో కురుపులేసిన వాడు నడిచేట్టు నడుస్తున్నావు. రే లుడుకు, నిన్నిప్పుడు రిలీజ్ చేసినా ఇంటికెళ్ళి చేరడానికి వారం రోజులు పడుతుంది. ముందు నీ వీలుకున్న బెండు తీద్దాం, తర్వాత రిలీజ్ గురించి ఆలోచిద్దాం.
అలాగే మూర్తి.
సార్.
చెప్పు మూర్తి.
ఆ చీటీల్లో బాలా పేరు కూడా చేరిస్తే బాగుంటుంది సార్.
దోస్తీయా? చూద్దాం, వాడి పేరు కూడా పరిశీలించి చూద్దాం.
అందరికీ నమస్కారం. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ సంవత్సరపు అదృష్టవంతులు ఎవరో చూద్దాం.
రేయ్ భయపడకరా, ఖచ్చితంగా నీ పేరు వస్తుంది.
మూర్తి అదృష్టవంతుడు.
నాకు బదులుగా బాలాన్ని విడుదల చేస్తే బాగుంటుంది సార్.
ఇలా చూడు, ఇక నుంచి ఇతనికి బదులుగా ఇతను యాక్ట్ చేస్తాడు అని చెప్పడానికి ఇదేమన్నా టీవీ సీరియలా? సీరియస్గా చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీకు బదులుగా ఇంకొకరిని మేము పంపించాం. ఎలాగూ పైకెక్కేశావు, అలాగే మంత్రి గారి గురించి నాలుగు మాటలు పొగుడుతూ మాట్లాడి దూరంగా వెళ్ళు.
లేడీస్ అండ్ జెంటిల్మెన్,
ఇక్కడ లేడీస్ ఎక్కడ ఉన్నారు?
సరే జెంటిల్మెన్, జైలు ఈయనకేం కొత్త కాదు. ఎన్నోసార్లు ఎన్నో నీచమైన పనులు చేసి ఈయన ఇక్కడికి వచ్చారు. ఈసారి పర్మనెంట్ గా ఇక్కడికి వచ్చేస్తారు. అంత గొప్ప పెద్ద మనిషి. ఆ మూలశంకతో మొదలై దురద, గజ్జి, తామర వంటి ఎన్నో చండాలమైన వ్యాధులతో పాటు చక్కెర వ్యాధి కూడా ఉన్నప్పటికీ దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మంత్రి గారికి నా కన్నీటి అంజలి తెలియజేసుకుంటున్నాను. ఈయనకి పెద్దిల్లు, చిన్నిల్లు, బుల్లిల్లు అంటూ ఎన్నో ఇళ్ళు ఉన్నప్పటికీ ఈయన ఎక్కువ కాలం గడిపేది వైజాగ్, రాజమండ్రి, చంచల్గూడ జైళ్లలోనే. ఈయన త్వరగా మన జైలుకొచ్చి చిప్పకూడు తిని సెంట్రీలతో తన్నులు తింటూ బక్క చిక్కి ముక్తి పొందాలని ఆ ముక్కంటిని వేడుకుంటున్నాను. నేను ఈ వేదిక మీద ఇలాగే మాట్లాడాలని నన్ను రెచ్చగొట్టి నాకు అవకాశం కల్పించిన తాతారావు గారికి ఇక్కడ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గొప్ప కృతజ్ఞతలు. ఇంకో మాట మాట్లాడేవో నా సీటు డర్ర్.
చివరిగా
నా శవయాత్రే.
సార్ నమస్కారం సార్.
రావయ్యా, ఇదే నేను నీకు ఇచ్చే గిఫ్ట్.
ఓ, ఇదేమిటి సార్, వాచ్లో ఉంది కానీ ముళ్ళు కనపట్టలేదు.
ఏదైనా తిరిగి చూస్తేనే కదా తెలిసేది.
ఓ ప్రియమైన వాయుపుత్రకి thank you sir.
పెట్టుకో. పట్టుకోమనలేదయ్యా, పెట్టుకోమన్నాను.
Sorry sir.
ఇలా చూడు మూర్తి, టైం చూపించే గడియారంలా దేవుడు నీకు మంచి టైం ఇచ్చాడయ్యా. నువ్వు నా పక్కనుంటే ఏనుగంత బలమే అనుకో. అయినా యాజ్ ఏ వెల్ విషర్ నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి.
నేను ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి సార్, నా తాతలాంటి వారు. సరే సార్, నేను వెళ్ళొస్తాను, అందరికీ చెప్పెళ్తాను సార్.
వెళ్ళరా.
బయటికి వెళ్ళి చల్లగా ఉండు బాబు.
మీరు కూడా బాగుండాలి. వెళ్ళొస్తాను, వస్తాను రా.
మూర్తి, మమ్మల్ని మర్చిపోగా.
గుర్తుపెట్టుకోవాలా? పెట్టుకుంటే పోయే. అర్థమైందిలే, నువ్వు బయటికి రాలేకపోతున్నానని బాధే కదా. ఇలా చూడు, నీకోసం నేను ఏమైనా చేస్తాను రా. ఇక్కడి నుంచి నేను తినగా ఎక్కడికి వెళ్తానో తెలుసా? నీ తమ్ముడిని చూడటానికి. నువ్వు నీ తమ్ముడికి ఏం చేస్తావో అవన్నీ నేను చేస్తాను, నీ మీద ఒట్టు.
Thanks రా, నువ్వు చేసిన మేలు జన్మలు మర్చిపోలేనురా.
దిగులు పడకరా. ఏంటండి ఇది, సిక్స్ ప్యాక్ బాడీని ఫ్యామిలీ ప్యాక్ చేశారు.
మొన్నే పెళ్ళి అయిందయ్యా.
వస్తాను రా.
మూర్తి బాయ్.
బాయ్.
ప్రాబ్లం ఏంటో తెలియట్లేదే.
నా ప్రాబ్లం కళ్ళ కాదన్నయ్య, బ్రెయిన్కి.
అది కాదు, ప్రాబ్లం ఏదైనా డాక్టర్లు కళ్ళే కదా చెక్ చేస్తారు. సరే వదిలేసి, ప్రాబ్లం ఏదైనా మనం చూసుకుందాంలే.
బాలా ఎలా ఉన్నాడు నాయనా?
వాడికే మా చక్కగా ఉన్నాడు, వాడి దిగులంతా తమ్ముడు గురించి. అవును, ఇంత చిన్న వయసులో వీడెందుకు ఇలా అయిపోయాడు?
చిన్నతనంలో తరచూ తలనొప్పి వచ్చేది. మైకం ఎంబీఏ చదువుతున్నప్పుడు వచ్చింది.
ఓ, అయ్యగారు ఎంబీఏ చదువుకున్నారా? అందుకే ఎక్కువగా చదవకూడదని చెప్పేది. నన్ను చూడండి, అందంగా ఐదు. సరే నువ్వేం దిగులు పడకు, నీ ఆపరేషన్కి ఎంత ఖర్చు అయినా అది నేను చూసుకుంటాను.
సార్, ఈ బిల్లుకి ఆల్రెడీ డబ్బులు కట్టేశారు.
ఎవరు కట్టారు?
ఆ అమ్మాయే.
ఏ అమ్మాయి?
అదే సార్, సతీష్తో పాటు ఎప్పుడు ఉంటుంది ఆ అమ్మాయే.
ఏమండి, అరవై ఏళ్ళ ఆవిడ మీకు అమ్మాయిలా ఉందా?
మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చెప్పేది వాళ్ళ అమ్మగారిని కాదు.
మరెవరు?
అది సార్, అటు చూడండి, ఆ అమ్మాయి సార్.
ఎవరా అమ్మాయి?
హాయ్ అత్తయ్య,
హాయ్.
రామ్మా,
నేను అన్ని మందులు తీసుకొచ్చేసాను. అయిపోయిన వెంటనే చెప్పండి.
మా వల్ల నీకెందుకమ్మా లేనిపోని ఇబ్బంది?
ఏ ఇబ్బంది లేదత్తయ్య. ఇక్కడ కాదు కానీ పెళ్ళయ్యాక పడబోయేది అతి పెద్ద కష్టం.
విన్నావరా ఏమంటుందో?
ఆ అత్తయ్య, ఇది డ్యూటీ నర్స్కి ఇచ్చేయండి.
సరే, నేను ఇచ్చొస్తా.
ఆ.
హాస్పిటల్లో చేరితే చాలు ఎన్ని మందులు రాసిస్తారో. అబ్బబ్బబ్బా. అమ్మా, ఈ మందులు తీసుకురమ్మన్నారమ్మా. శాలిని, మీ అక్కయ్యని అడిగానని చెప్పమ్మా.
అలాగే అత్తయ్య.
ఈ మందులకి ఎంత డబ్బు ఖర్చు అవుతోందో.
ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు అత్తయ్య, సతీష్కి నయమైతే చాలు.
ఇదెప్పటి నుంచి?
ఏదన్నయ్యా?
ఆ అమ్మాయి నవ్వే స్టైల్ చూశానుగా.
అదే, ఆ అమ్మాయి పేరు శాలిని, మిడిల్ క్లాసు, ఏదో చిన్న ఉద్యోగం చేస్తుంది. వచ్చిందంటూ నాకు సహాయం చేస్తుంది. నేను ఎంతవరకు ప్రాణాలతో ఉంటానో నాకే తెలీదు. నన్ను వదిలేమని ఎన్నిసార్లు అన్నా తను వెళ్ళలేదన్నా.
Anyway, best of luck.
Thanks అన్నా.
డబ్బుతో తిరిగి వస్తాను.
అన్నా, ఏనా ఆపరేషన్కి డబ్బు తీసుకొస్తానని నువ్వు అన్నది నాకు శ్రద్ధ చెప్పడానికేగా?
నీ గురించి నువ్వేం దిగులు పడకు. నా మాటలు అక్షర సత్యాలు.
టాక్సీ టాక్సీ గురువాను నా ఫ్రీ టాక్సీ. బాబు కాస్త నెమ్మదిగా వెళ్ళినాయన, పోలీసు వాడు చూస్తే ఓవర్ స్పీడ్ అని ఫైన్ వేసేస్తాడు.
చేసే ఫ్రీ సర్వీస్కి ఇంత బిల్డప్పా? థూ, మూసుకొని రావయ్యా.
వెరీ గుడ్, మనసులో ఏమి దాచుకోకుండా తుప్పుకు నువ్వే చూసావా, నువ్వు నాకు నచ్చావు. బయ్యర్, ఇదిగో నువ్వు అడిగిన డోర్.
ఏంటయ్యా అంబాసిడర్ డోర్ అడిగితే మారుతి డోర్ తెచ్చావు?
నీకేంటి దిగడానికి డోర్ కావాలి ఏదైతే. ఇంకో విషయం, కొత్తగా ఒక స్టీరింగ్ వచ్చిందట, బిగిస్తే బ్రహ్మాండమైన మైలేజ్ అట, కావాలంటే కబురు చేయిస్తా.
నువ్వేమి ఇవ్వక్కర్లేదు, తీసుకో.
ఏవో ఇచ్చేది ఏకన్నారా బిల్డప్.
నువ్వు పట్టు.
హాయ్ మూర్తి,
హే, ఏరా ఎలా ఉన్నావు?
అబ్బా సేమ్ పవర్. ఎప్పుడు రిలీజ్ అయ్యా?
ఇవాళే. ఏంటి కొత్త బిజినెస్ మొదలెట్టావా?
ఆ టెక్నికల్ డీలింగ్. ఇక్కడి డోర్ అక్కడికి వెళ్ళి అమ్మేస్తాను, అక్కడి డోర్ ఇక్కడ తీసుకొచ్చి అమ్మేస్తాను. టోటల్గా నేను ఒక మొబైల్ ఆటోమొబైల్ షాప్. సరే కానీ చాలా రోజుల తర్వాత రిలీజ్ అయ్యావు కదా, పార్టీ గిట్టి ఏం లేదా?
తాగితే మర్చిపోగలను, కానీ మరువనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వరు. కానీ నీ ఆఫర్ని కాదనలేకపోతున్నాను రా.
హలో, నేనెవరు మర్చిపోమన్నారే? నేనున్నాను టైట్గా కుమ్మి.
సరుకు రెడీనా, సరుకు రెడీనా, సరుకు రెడీనా, హే చురుకు సరుకు రెడీనా.
మంది కొంచెం తలనొప్పిగా ఉందిరా.
అది సరే కానీ సతీష్ ఆపరేషన్కి డబ్బులు ఎలా తెస్తావు?
ఎవరినో కొట్టాలని చెప్పావు కదరా.
అది తన్లాటి కేసు కాదు, అసాల్ట్ కేసు. విదర్లంకి తెలుసుగా, అక్కడ హత్య కేసు ఉంది. అది నువ్వు చేసేవని ఒప్పుకుని సరెండర్ అయ్యావనుకో, పార్టీ ఎనిమిది లక్షలు ఇస్తానంటున్నాడు.
హత్యంటే ఊరేస్తారు కదరా.
అది అడిగా, పైకోర్టుకి అప్పీల్ చేసుకుని సాక్షులు మార్చేసి బయటికి తీసుకొచ్చి లాయరే చెప్పాడు. కాకపోతే రెండేళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుంది. అది మనం కుదరదని నేనే వదిలేశాను.
అలా ఎందుకన్నావు? నీ తమ్ముడిని కాపాడుతానని బాలాకి నేను మాటిచ్చాను. నేను చేస్తాను.
వెదురులంకకి రెండు టికెట్లు.
ఎదురులంక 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 వచ్చి దిగండి.
ఏమా క్రీస్తునామం దిగాలని మాకు తెలీదా? ప్రతి వాడు దిగండి దిగండి నరవడమే బ్యాడ్ హ్యాబిట్.
దిగండి దిగండి, త్వరగా దిగండి. ఇదేగా ఎక్కువ ఆగింది. ఏ బస్ పక్క ఆగు.
ఏంటి కొనాను, నువ్వు బస్సు చూపించు.
టికెట్ కొన్నావా? ఏది చూపించు.
అయితే ఇదిగో టికెట్.
ఇదేనాయా బస్సు? ఇది పాత టికెట్ అయ్యా.
పీకుతా, బస్సు మాత్రం కొత్తదా?
బాగా ఎండగా ఉంది, తొణుకుంటేవు.
ఇదిగో.
అబ్బాబాబా,
అబ్బాబ్బా,
ఏయ్, నేనేం చేస్తే అదే నువ్వు చేయాలా?
పోనీ నేను చేసేది నువ్వు చేయి. ఒరే మూర్తి, వదిన సూపర్గా ఉంది కదా.
నీకు అన్నయ్యలు ఎవరన్నా ఉన్నారా?
నాకు నువ్వే అన్నయ్యవి. పర్ఫెక్ట్గా చెప్పాను కదా. మోసుకుంటా. వదిన కాలు అందంగా ఉంది కదా.
చెప్పు కూడా అందంగానే ఉంది.
ఏంటంజలి, మీ దివాణం బోటి వాళ్ళు రాలేదా?
వదిన పేరు అంజలి మూర్తి.
అంజలి
మూర్తి.
నీకేంటమ్మా, ఎదుర్లంక దివాణంలో రాణిలా బతుకుతున్నావు. నువ్వు తలుచుకుంటే కొత్త బోటే కొనేయొచ్చు.
నేను రాణిని కాను, జమీందారు గారికి బంధువుని కాను. నేను ఆ దివాణంలో లెక్కలు చూసే సాధారణమైన అకౌంటెంట్ని. మా నాన్నగారు చేసిన పనిని ఆయన పోయాక నేను చేస్తున్నాను.
ఏంటమ్మా అలా అంటావు? ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక వాళ్ళ అమ్మగారిని అబ్బాయిని నువ్వేగా బాధ్యతగా చూసుకుంటున్నావు.
అది నా బాధ్యత. అనాథలమైన మాకు వారే ఆశ్రయం ఇచ్చారు.
అది ఎంతకాలం? నీకు పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్లే వరకేగా.
అంటే వదినకి ఇంకా పెళ్లి కాలే. సిగ్గా.
ఈశ్వర ప్రసాద్ గారు జైలు నుంచి రాగానే అంజలికి పెళ్లి అవుతుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా ఇక్కడ హత్య జరుగుతుంది. అప్పుడే గాల్లో రక్తపాసన వస్తుంది.
అది నిన్న నీ పెళ్ళాం దుడ్డు కర్రతో నీ నెత్తిని బాధింది కదా, ఆ రక్తపు మరకల వాసన.
ఏం అంజలి, వెదుర్లంక జమీందారు బోటు రిపేర్ అయిందని ఇందులో పెడుతున్నావా? నా బోటెక్కు. జమీందారు బోట్ లాగా తుప్పు పట్టిన బోటు కాదు, సరికొత్త బోటు. రావే, నేను నిన్ను డ్రాప్ చేస్తాను. రమ్మంటుంటే రావే, కొరమీళ్ళ గెంతులేకే. రమ్మంటుంటే
ఏమండి, మీకేమైనా సమస్య ఉంటే ఒడ్డున పెట్టుకోండి.
అవతలకి. అసలు చెప్పొచ్చా, అడ్డొచ్చావంటే నరికేస్తా. ఏవే, మాకు వ్యతిరేకంగా కోర్టులో కేసు ఫైల్ చేస్తావా?
రేవులో రౌడీయిజం చేస్తే అలాగే చేస్తా, అది నా డ్యూటీ.
నీ డ్యూటీ అది కాదే, నాతో రా, నేనిస్తా కొత్త పని. ఊరికే కాదులే, నువ్వు నీ పని బాగా చేసావనుకో వందో రెండు వందలు ఎక్కువే ఇస్తాను.
అటువంటి అమ్మాయిలు నీ కుటుంబంలోనే ఉన్నారా? వెళ్ళి వాళ్ళకి చెప్పు.
నా తడాక ఈ రోజు చూపిస్తాను. రావే, రమ్మంటుంటే.
చెయ్యి వదలరా.
ఏయ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.